ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, ఇది శివయ్య సందేశం. నువ్వు విని తీరాలి తల్లి. నీ చెడు కోరి ఒక ముసలి తాంత్రికుడు నీ పేరు మీద మట్టి చల్లుతున్నాడు, క్షుద్ర పూజలు కూడా చేస్తూ ఉన్నాడు. అసలు ఎవరు అతను, అసలు ఎందుకు, ఎవరు చేపిస్తున్నారు, ఇదంతా కూడా నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూస్తేనే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా చూసే ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి, ఆనందాలు నిండాలి అంటే కనుక ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక ఆలస్యం చేయకుండా మన బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. బిడ్డ, నీ యొక్క జీవితానికి ఒక సందేశం అనేది నా ద్వారా వినపడుతుంది అంటే అది ఖచ్చితంగా నీ మంచి కోరే అయి ఉంటుంది అని చెప్పి నువ్వు నమ్మినట్లయితే ఇప్పుడే వెంటనే కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చెయ్యి. ఎందుకు అంటే కనుక శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అని చెప్పి అంటారు. అలాగే నీ జీవితంలో ఏం జరుగుతున్నా కానీ నా ప్రమేయం లేకుండా కనీసం నీ యొక్క కాలి గోటిని కూడా ఏ కష్టం తాకలేదు. మరి ఏ కష్టం తాకలేనప్పుడు ఇన్ని బాధలు ఎందుకు వస్తున్నాయి బాబా, ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి, నేనేం పాపం చేశాను, ప్రతి నిమిషం మీ పేరే తలుచుకుంటున్నాను, ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా బాబా ఈ కష్టం వచ్చింది, ఈ బాధ వచ్చింది, ఈ కష్టం నుంచి నన్ను ఒడ్డున పడవేయండి బాబా అని చెప్పి మీ యొక్క నామస్మరణనే కదా బాబా నేను ప్రతి నిమిషం తలుస్తూ ఉంది. అయినా నా మీద చెడు కోరుకునేవారు ఎవరున్నారు అన్న విషయం గురించి ముందుగా మాట్లాడుకుందాం. బిడ్డ, ఎవరు కోరుకోకుండా ఉంటున్నారు? పోనీ నీ మంచి కోరుకునేవారు ఎంతమందో వేళ్ల మీద లెక్క పెట్టుకుంటావా? ఒకసారి లెక్క పెట్టుకొని చెప్పు, నీ మంచి కోరుకునేవారు ఎంతమంది ఉన్నారు అని చెప్పి. తల్లి, చాలా తక్కువ మంది, అది ఒకటి ఇద్దరు అంతే కదా. అయితే నీ చెడు కోరుకునేవారు మాత్రం కొన్ని కుటుంబాలే ఉన్నాయి అంటే నమ్ముతావా? ఎందుకు బాబా, నేనేం పాపం చేశాను? వాళ్ళ కుటుంబాలకి నేను ఏదన్నా అన్యాయం చేశానా? నేనేమన్నా తెలియకుండా వారికి ఏదన్నా నష్టాన్ని కలిగించానా అంటే అదేమీ లేదు. మరి ఎందుకు అంటే కనుక అసూయ, స్వార్థం, ఈర్ష, బాగుపడుతున్నావేమో అని చెప్పి భయం. నువ్వు బాగుపడితే వారికేంటి అన్న ప్రశ్న నీలో రావచ్చు. అయితే అదేమీ లేదు తల్లి, చూడలేని తనమే దీనంతటికీ కూడా కారణం. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనం ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పైకి వస్తున్నాము అంటే మన వెన్నంటే ఉండి మనం ఆ మెట్టు ఎక్కుతూ పైకి వెళ్తున్నందుకు మనల్ని చూసి సంతోషపడేవారు చాలా తక్కువ మంది ఉంటారు. అదే ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉంటే మనల్ని వెనక్కి లాగి కింద పడవేయాలి అని చెప్పి చూసేవారు చాలా తక్కువ మంది ఉంటా చాలా ఎక్కువ మంది ఉంటారు. అలా ఆ ఎక్కువ మందిలో ఒకరు ఒక ముసలి వ్యక్తి చేత నీ యొక్క చెడు కోరి క్షుద్ర పూజలు చేస్తూ ఉన్నారు. తను ప్రతిరోజు కూడా పదకొండు రోజుల పాటు నీ మీద క్షుద్ర పూజలు చేయడానికి నిర్ణయించుకున్నారు. ఈ యొక్క క్షుద్ర పూజలు చేయడం వల్ల నీ ప్రాణాలు ఏమీ పోవు, కానీ ప్రాణం పోయినంత నరకాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా అనుభవిస్తావు. ఇంతకు వారు ఏ విధంగా చేస్తారు అంటే కనుక ఒక బొమ్మను తయారు చేసుకొని ఆ బొమ్మనే నిన్నుగా భావించి నీకు అనారోగ్య సమస్యలు వచ్చేటట్లుగా, నువ్వు ఏదన్నా పని చేస్తుంటే ఆ పని అందు సోమరితనం వచ్చేటట్లుగా, నీకు డబ్బు యందు ధ్యాస తగ్గేటట్లుగా, చేసే పని యందు శ్రద్ధ తగ్గేటట్లుగా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నా నీకు వెళ్ళాలి అని చెప్పి అనిపించకపోయేటట్లుగా, ఏదైతే పాజిటివ్ ఆలోచనలు ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా నెగిటివ్గా మారేటట్లుగా, నిజానికి బ్రతికున్న శవంలాగా నీ యొక్క జీవితం వెలుగులో నుంచి పూర్తిగా అంధకారంలోకి నెట్టివేయబడుతుంది. మరి నీకు తోడుగా నేనుండగా ఈ యొక్క అన అంటే ఈ యొక్క అరాచకాన్ని నేను జరగనిస్తానా చెప్పు? నువ్వు ఇప్పుడు ఎవరనుకుంటున్నావు? నా యొక్క బిడ్డవి. నువ్వు ఏది చేసినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ పని తలుచుకున్నా కానీ, మంచైనా చెడైనా ఏదైనా కూడా నన్ను నీ తండ్రిగానో లేదా నీ తోబుట్టువుగానో లేదా ఒక స్నేహితుడిలాగానో భావించి ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు నాతో పంచుకుంటూ ఉన్నావు. నీ యొక్క అసలు నిజాలన్నీ కూడా తెలిసిన ఏకైక వ్యక్తిని నేనే. నీ యొక్క కష్టాల చిట్టా మొత్తం కూడా తెలిసిన ఏకైక వ్యక్తిని నేనే. అయితే ఈ యొక్క కష్టాల నుంచి ఎలా బయటపడవేయాలి అనుకున్న సమయంలో ఇలా జరగటం అనేది కొంచెం బాధాకరమైన విషయం అయినప్పటికీ కూడాను ఇప్పుడు నేను రంగంలోకి దిగి ఆ యొక్క పని ఏదైతే ఉందో, ఆ క్షుద్ర పూజ ఏదైతే ఉందో దానికి అడ్డుకట్ట వేయబోతున్నాను. బిడ్డ, ఎవరైతే ఎప్పుడైతే ఏ క్షణంలో అయితే నీ మీద క్షుద్ర పూజ చేయించడానికి మొదలు పెట్టారో దానికి ఎటువంటి శక్తిని లేకుండా చేస్తాను. ఆ క్షుద్ర పూజ పారనివ్వకుండా చేస్తాను. వాళ్ళు చేసినందుకు ఏ ప్రతిఫలం అనేది లేకుండా చేస్తాను. నీకు ఎటువంటి దెబ్బ తగలకుండా చూసుకుంటాను. నీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా చూస్తాను. అసలు మేము చేశామా చేయలేదా అని వారు జుట్టు వారు పీక్కునేటట్లుగా చేస్తాను. ఎప్పుడైనా కానీ ఇలా ఎవరైతే చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారో అది వారికి తెలియని విషయం ఏంటి అంటే, తిప్పి తిప్పి ఆ చెడు ఎప్పుడైనా కానీ ఏదో ఒక సమయంలోనైనా కానీ వారికి ఖచ్చితంగా ఎదురొస్తుంది అని చెప్పి తెలుసుకోలేకపోతున్నారు. బిడ్డ, నువ్వు నా భక్తురాలువైనందున ఈ రోజున నిన్ను ఎలా ఒడ్డున పడవేయాలా, ఆ క్షుద్రపూజ జరగకుండా ఎలా ఆపాలా, నీ యొక్క ప్రతి అడుగు మెరుగువంతంగా మారడానికి ఏం చేయాలి, నీ జీవితం ముందడుగులో ఉండటానికి ఎటువంటి ప్రయోగం చేయాలి, నువ్వు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా సవ్యంగా జరగడానికి ఏం ఆచరించాలి, ఇలా ప్రతీదీ కూడా నేను ఆలోచిస్తూ నీ జీవితంలో కావలసినవి ఎప్పటికప్పుడు కూడా నీకు అందచేస్తూ నిన్ను సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకునే బ పూర్తి బాధ్యత నాది. కానీ వారికి తెలియడం లేదు తల్లి, నువ్వు నా బిడ్డవని చెప్పి. నా బిడ్డ కాలి గోటిని తాకినా కూడా ఈ బాబా ఒప్పుకోరు అనే విషయం వారికి అర్థమయ్యేటట్లుగా చెప్తాను. అలాగే ఈ బాబాకి తోడు ఈ శివయ్య కూడా ఉన్నారు అని చెప్పి వాళ్ళు గ్రహించేలా చూస్తాను. వారి యొక్క తాంత్రిక శక్తి క్షుద్ర పూజలు ఏవైతే ఉన్నాయో అవి వారికే బెడిసి కొట్టేలా చూస్తాను. ఎప్పుడైనా పాపం చేసిన వెంటనే పండదు, కానీ పాపానికి తగిన ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఆశించి తీరాల్సిందే. అలాగే ఆ కర్మఫలం అనేది ఏదైతే ఉందో అది మంచి ఫలితమైనా లేదా చెడు ఫలితమైనా ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. బిడ్డ, నువ్వు పడుతున్న ప్రతి కష్టానికి, ప్రతి బాధకు, ప్రతి సమస్యకు కూడా పరిష్కారం అనేది దొరికే రోజు ఎంతో కాలం అనేది లేదు. ఈ కొత్త సంవత్సరం ఏదైతే కొత్తగా ఆరంభమైందో నీ జీవితంలోకి కూడా కొత్త సంతోషాలు అనేవి ఆరంభం కానున్నాయి. ఇప్పుడు కేవలం నా యొక్క గురుబలం మాత్రమే కాకుండా ఆ శివయ్య అనుగ్రహం కూడా నీ యందు ఉంది. కాకపోతే కొన్ని కొన్ని నీ యందు అనేవి అలా తాకినట్లుగా తాకి నీ నుంచి దూరం అయిపోతూ ఉంటాయి. నువ్వు చిన్నదానికి పెద్దదానికి అనవసరంగా బాధపడే ప్రయత్నం అయితే చేయకు. ఎందుకు అంటే ఇప్పుడు నీ జీవితంలోకి కష్టాలు అనేవి ఏవైతే అడుగుపెట్టాయో ఆ కష్టాలు అనేవి నీ జీవితంలో శాశ్వతంగా ఉండిపోవడానికి వచ్చినవి కాదు. నీ జీవితాన్ని మెరుగుపరచడానికి, నీకు ధైర్యాన్ని తీసుకురావడానికి, ఎదుటి వ్యక్తుల యొక్క మనస్తత్వాలు అనేవి నీకు అర్థమయ్యే రీతిలో నీకు వివరించి చెప్పడానికి ఒక ప్రాక్టికల్గా భగవంతుడు పెట్టిన ఒక పరీక్ష లాంటిదే ఈ యొక్క కష్టకాలం. కాబట్టి చిన్నప్పుడు నువ్వు స్కూల్లో పరీక్షలు రాసే ఉంటావు. ఆ పరీక్షలు ఐదు రోజులు జరగని, ఆరు రోజులు జరగని నీకు కష్టంగా అయితే అనిపిస్తుంది. ఆ కష్టకాలంలో నువ్వు ఎంత కష్టపడి చదివి ఎంత మంచిగా మెరుగ్గా పరీక్షలు రాస్తావో, ఒకరోజు ఆ యొక్క పరీక్షల ఫలితం అనేది వచ్చినప్పుడు ఆ ఫలితం నీకు అనుకూలంగా వస్తే నువ్వు ఎంత సంతోషపడతావు ఒక్కసారి ఆలోచించు. అలాగే ఈ యొక్క కష్టకాలంలో కూడా నీ యొక్క తెలివితేటలను, నీ యొక్క చాకచక్యాన్ని ఉపయోగించి కష్టం నుంచి ఎలా తెలివిగా దాటగలిగి సంతోషాల వైపు అడుగును వేస్తావు అనేది నీ యొక్క మనసుని బట్టి ఆధారపడి ఉంటుంది. భగవంతుడు ఈ సృష్టిలో ఎన్నో జీవరాశులు, ఎంతో ప్రాణి కోటి జీవరాశులకు తన యొక్క ఆ జీవితాన్ని అందించారు. కానీ ఏ జంతువులకి కానీ, పక్షులకి కానీ, లేదంటే ఇంకా ఏ ఇతర కీటకాలకి కానీ ఆలోచించే జ్ఞానం అనేది పెట్టలేదు. కేవలం మనుషులకి మాత్రమే మనసు యొక్క బాధ, ఆలోచించే తెలివితేటలు, కష్టం వచ్చినప్పుడు ఎలా తప్పించుకోవాలి, సుఖం వచ్చినప్పుడు దాన్ని ఎలా కాపాడుకోవాలి, అదృష్టాన్ని ఎలా దక్కించుకోవాలి, దరిద్రాల నుంచి ఎలా బయటపడాలి, ఇలా ప్రతీదీ కూడా వారికి వారి యొక్క మనసు అనేది ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటుంది. బిడ్డ, నీలో కూడా రెండు అంతరాత్మలు ఉంటాయి. ఒకటి మంచిది, ఒకటి చెడుది. మంచిది ఎప్పుడూ కూడా అంటే నువ్వు ఈ పని చేస్తూ ఉంటే ఆ పని చెయ్యొద్దు అని చెప్పి చెడు మనసు అడ్డగిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి మంచి మనసు ఏం కాదు చెయ్యి, నీ వెనుక మేమున్నాము, కష్టమో నష్టమో ఒక అడుగు ముందుకు వెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇలా ఏదైనా కానీ నీ యొక్క ఆలోచన తత్వాన్ని బట్టి ఆధారపడి ఉంటుందే తప్ప నువ్వు ఏది చేయకుండా, ఏది నా వల్ల కాదు, ఏది నేను చెయ్యలేను, ఇది ఇంతే, ఇలా జరిగిపోతుంది, నా బ్రతుకింతే అని చెప్పి అనుకుంటూ కూర్చుంటే అక్కడ ఏది కూడా జరగదు తల్లి. ఒక్క అడుగు ముందుకు వేసి నీ యొక్క పనితనానికి నువ్వు విలువని ఏర్పరచుకోవాలి. ఎవరికి కూడా భయపడకూడదు. ఇక్కడ ఎవరి జీవితాలు కూడా ఎవరి చేతుల్లో లేవు. ఒకరి కింద నువ్వు లొంగి బ్రతకాల్సినంత అవసరం లేదు. నీ యొక్క తల్లిదండ్రులు నిన్ను ఎవరి కిందో లొంగి బ్రతకమని చెప్పి నీకు జన్మనైతే అందించలేదు. అలాగే ఒకరి మాయ మాటలకు, ఒకరు ప్రేమను వలకపోస్తుంటే ఆ యొక్క వలపు మాటలకు, ప్రేమ మాటలకు పడిపోయి నీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకునే ప్రయత్నం అయితే చేయకు. ఇక్కడ నీ జీవితం నీకు ముఖ్యం, నీ ఆరోగ్యం నీకు ముఖ్యం. ఈ రెండింటి తర్వాతే మరి ఏ ఇతర విషయాల గురించి అయినా కానీ ఆలోచించే ప్రయత్నం చెయ్యి. ఇక్కడ ఎవ్వరూ శాశ్వతంగా ఉండిపోరు తల్లి. ఎవరైనా కానీ ఒకరోజు చనిపోవాల్సిందే.
కానీ ఆ చనిపోయినంత కాలంలోనే ఒకరి మధ్య ఒకరికి ఈర్ష్యలు, అసూయలు, ద్వేషించుకోవటాలు, చూడలేకపోని తనాలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. అలా ఆ యొక్క ఈర్ష్యపు చూపుల నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేసుకుంటూ ఉండాలి. ఇలా ఎవరైతే మితిమించి ఒక వ్యక్తిని చూడలేకపోతున్నారో ఆ వ్యక్తి తన మీద అనేక రకాలైన చెడు ప్రయోగాలు, క్షుద్ర పూజలు అనేవి చేయిస్తూ ఉంటారు. ఇలా ఏ వ్యక్తి అయితే నీ మీద క్షుద్ర పూజలు చేస్తూ ఉన్నారో ఆ క్షుద్ర పూజల నుంచి పూర్తిగా బయటపడేలా నేను చూసుకుంటాను. నువ్వు దాని గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ వెనుక నేనున్నాను, శివయ్య ఉన్నారు అని చెప్పి నమ్మి అడుగు ముందుకు వేసే ప్రయత్నం చెయ్యి. అంతా కూడా మంచే జరుగుతుంది. ఇక్కడ ఎవరి చెడు వారికి తిప్పి కొట్టేలా చూస్తాను. ఇది కలికాలం తల్లి. ఈ కలికాలంలో ఈ జన్మలో చేసిన పాపాలు అనేవి ఖచ్చితంగా ఈ జన్మలోనే అనుభవించాలి. నువ్వు ఇష్టమైన జీవితాన్ని అనుభవిస్తున్నావా లేదా ఇష్టం లేని జీవితాన్ని అనుభవిస్తున్నావా అన్న విషయాన్ని పక్కన పెడితే నీ చుట్టూ ఎంతమంది నీ మంచి కోరుకునేవారున్నారు, ఎంతమంది నిన్ను ప్రేమిస్తున్నారు, ఎంతమంది నిన్ను ద్వేషిస్తున్నారు, ఈ పాయింట్ గురించి కూడా నువ్వు ఆలోచించుకోవాలి. ఏది సరైనదో ఆ సరైన నిర్ణయం మీద మాత్రమే నువ్వు స్టిక్ అయిపోయి ఉండాలి. ఎవరు చెప్తే దా మాటల కల్లే వెళ్ళిపోను, కాసేపు ఇంకొకరు వేరే మాట చెప్తే ఆ మాటల కల్లే వెళ్ళిపోను, లేదా ఇంకొకడు ఈ మాట చెప్తే ఈ మాటల కల్లే వెళ్ళిపోను, ఇలా చేయకూడదు. ఎప్పుడైనా నీ నిర్ణయం నీ యొక్క ఆలోచన విధానాన్ని బట్టి నీకు కష్టం కలగకుండా, నిన్ను నష్టపెట్టుకోకుండా, నీకు రూపాయి అనేది పోకుండా ఎప్పటికప్పుడు కూడా నీ జీవితంలో ఇప్పుడు వస్తున్న ఈ యొక్క అప్డేట్ అయిన జనరేషన్ని బట్టి నువ్వు అప్డేట్ అవుతూ నిన్ను ఎవరి వల్ల కూడా నష్టపెట్టుకోకుండా, ఒకరి యొక్క భయాందోళనలకు నువ్వు గురి కాకుండా నిన్ను నువ్వు తెలివిగా మేనేజ్ చేసుకుంటూ నీ యొక్క ఆరోగ్యాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూ జీవితంలో ఒక్కొక్క స్టెప్ అనేది ఎక్కుతూ పైకి రావాలి. అలా ఎక్కుతూ పైకి వచ్చినప్పుడు మాత్రమే నీ జీవితం అందంగా మారుతుంది. ఇక్కడ ఎవరి గురించో మితిమించి ఆలోచించి నీ యొక్క సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఎందుకంటే మళ్ళీ ఒక్కసారి పోయింది అంటే తిరిగి రానిది సమయం మాత్రమే. ఎప్పుడైతే నిన్నటి రోజు ఉందో ఆ నిన్నటి రోజు నీ కోసం మళ్ళీ తిరిగి రాదు. నువ్వు ఏదైనా చేయాలి అన్నా కానీ, ఏదైనా సాధించాలి అన్నా కానీ వయసులో ఉన్నప్పుడు మాత్రమే చేయగలవు. వయసు అయిపోయిన తర్వాత నీ దగ్గర చేతిలో రూపాయి లేనప్పుడు నలుగురిని కూడా, కనీసం నీ కన్న బిడ్డలనైనా కానీ నువ్వు అడిగావు అంటే కనుక చీ చా అనే నీకు ఇస్తారు. నువ్వు ఎంత ప్రేమగానైనా పెంచుకో, ఎంత ఉగ్గుపాలు పోసి పెంచుకో, కాలు కింద పెట్టకుండా చూసి పెంచుకో, కానీ వారి యొక్క వ్యక్తిత్వం అనేది అలాగే ఉంటుంది. కాబట్టి ఈ రోజుల్లో ఎవ్వరిని కూడా నమ్మకూడదు. ముఖ్యంగా కన్న బిడ్డలని కూడా అస్సలు నమ్మకూడదు. కాబట్టి నీ యొక్క కాళ్ళ మీద నువ్వు నిలబడే ప్రయత్నం చేయి. నీకంటూ కొంత డబ్బుని పొదుపు చేసుకొని పక్కన పెట్టుకో. నీకు మంచైనా చెడైనా ఎవరి కింద కూడా చెయ్యి చాపకూడదు. ఎప్పుడూ కూడా నువ్వు ఇండిపెండెంట్గా బ్రతకగలగాలి. ఎప్పుడైనా నువ్వు ఒకరికి ఇచ్చే స్థాయిలో ఉండాలే తప్ప ఒకరి కింద చెయ్యి చాపి అడుక్కునే స్థాయిలో ఉండకూడదు. దానికోసం నువ్వు న్యాయమైన పద్ధతిలో ధైర్యంగా ఎంత దూరమైనా వెళ్ళు, కానీ ఎప్పుడు ఎవరి కింద లొంగాలి, తగ్గాలి, మొహమాట పడాలి, సిగ్గుపడాలి, నా దగ్గర నుంచి ఇది ఇవ్వాలి, ఇది ఇస్తేనే వారు మాట్లాడతారు, ఇది ఇవ్వకపోతే వారు మాట్లాడరు, నా అంటే ఏదన్నా ఇచ్చి పుచ్చుకుంటేనే సంబంధాలు అనేవి గట్టిపడతాయి, బలపడతాయి అని చెప్పి అనుకుంటే అవి అసలు నిజమైన బంధాలే కాదు అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఎప్పుడైనా ఒకరి మీద ప్రేమ అనేది చూపించేటప్పుడు ఆ ప్రేమ అనేది వారికి ఇవ్వటమే తప్ప అటు నుంచి ఏది కూడా ఆశించకూడదు. భార్యాభర్తల మధ్య గొడవలకి కూడా ఈ యొక్క ఆశించడాల వల్ల మాత్రమే జరుగుతున్నాయి. నీతో నీ భర్త ఏ విధంగా ఉంటున్నాడు, లేదా నీ భర్తతో నువ్వు ఏ విధంగా ఉంటున్నావు, మీరిద్దరూ కూడా క్లోజ్గా ఫ్రెండ్లీగా ఉంటారా, లేకపోతే కనుక ఏదో ఒక న్యాచురల్ లైఫ్ని అనుభవిస్తున్నాము, మా పద్ధతులు ఇంతే ఉంటాయి అన్నట్లు ఒక స్ట్రిక్ట్ జీవితాన్ని అనుభవిస్తున్నారా, ఏది ఏమైనా కూడా పర్వాలేదు, కానీ నీ యొక్క జీవితం మాత్రం నీ చేతుల్లోనే ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఈ యొక్క జీవితంలో నిన్ను భయపెట్టడానికి, నిన్ను వెనకడుగు వెయ్యేలా వేసేలా, నిన్ను వెనక్కి లాగటానికి, లేదా నువ్వు ఇన్స్పైర్ అయ్యేటట్లుగా ఎదుటివారి యొక్క మాటలు, చేష్టలు, లేదంటే నిన్ను బుట్టలో పడవేసుకునే విధంగా ఎదుటివారు మభ్యపెట్టే మాటలు, ఇలా అన్నీ కూడా తగులుతూ ఉంటాయి. ఇలా అన్నీ కూడా తగులుతూ ఉన్నప్పుడు ఒక్కొక్క దాన్ని కూడా అడ్డంకులుగా మార్చుకోకుండా వాటిని అనుభవాలుగా మార్చుకొని వేటికి కూడా చిక్కకుండా, దొరకకుండా, నీ రూపాయి పోనిచ్చుకోకుండా నువ్వు జీవితంలో ఆనందంగా, సంతోషంగా ప్రతి క్షణాన్ని కూడా ఆస్వాదిస్తూ నువ్వు ఎంజాయ్ చేసినప్పుడు మాత్రమే కదా తల్లి నీ యొక్క అసలైన జీవితం అనేది మొదలయ్యేది. అంతేకాని ఎవరో నా మీద క్షుద్ర పూజలు చేస్తున్నారు, లేదా ఎవరో నన్ను ఆ యొక్క నాశనం చేయాలి అని చెప్పి చెడు దృష్టితోటి చూస్తున్నారు, లేదా ఎవరో నన్ను చంపేయాలి అని చెప్పి చూస్తున్నారు, లేదా ఎవరో నా మీద పడి పదే పదే ఏడుస్తున్నారు అనేవి ఇటువంటివి ఏవి కూడా మనసులో కూడా పెట్టుకోవద్దు తల్లి. ఈ విధంగా మనసులో పెట్టుకుంటే ఏమీ చేయలేవు. ఎక్కడి పనులు అక్కడే ఆగిపోతాయి. మళ్ళీ నీ కోసం ఎవరూ వచ్చి చేయరు. కొంచెం ఆలస్యమైనా కానీ నీ పనులు నువ్వు చేసుకోక తప్పదు. కాబట్టి ఎవరి కోసము ఆలోచించి రోజువారీ పనులు పక్కన పెట్టాల్సినంత అవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఎవరైతే క్షుద్ర పూజలు చేస్తున్న ముసలి తాంత్రికుడు ఉన్నాడో అతని యొక్క ఆటను ఎలా కట్టించాలో నాకు శివయ్యకు బాగా తెలుసు. కాబట్టి వారి గురించి మేము ఆలోచిస్తాము, నీ గురించి నువ్వు ఆలోచించుకో, నీ ఎదుగుదల గురించి నువ్వు ఆలోచించుకో, నీ డబ్బు గురించి నువ్వు ఆలోచించుకో. వంద రూపాయలు సంపాదిస్తే వందలో ఎనభై రూపాయలు దాచిపెట్టుకొని మిగతా ఇరవై రూపాయలు ఖర్చులకి వాడుకో. అటువంటప్పుడే రేపటి రోజున నువ్వన్నట్లు నీకు ముసలితనం వచ్చిన తర్వాత నీ కింద పైన అంటే నీ చెయ్యి పైనే ఉండాలి తప్ప కింద ఎప్పుడూ కూడా ఉండకూడదు. నీ యొక్క సొంత బిడ్డలైనా కానీ నిన్ను చేదరించుకునే ఆ యొక్క స్టేజ్లో ఎప్పుడూ కూడా ఉండకూడదు. నీకంతా కూడా మంచి జరగాలి. నువ్వు బ్రతికున్నంత కాలం నా గురుబలాన్ని నీకు అందిస్తూనే ఉంటా. ఏదైనా కానీ కొత్తగా సాధించాలి అనుకుంటే, కొత్తగా అంటే కొత్తగా చేపట్టాలి అనుకుంటే దాని అందు కూడా నా యొక్క సపోర్ట్ అనేది నీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. దేని గురించి ఆలోచించకు, ఎవరి గురించి భయపడకు, అంతా కూడా నీకు అనుకూలంగా సక్రమంగా జరుగుతుంది అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశాన్ని మనం లోతుగా వెళ్ళి అర్థం చేసుకోవాలే కానీ ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఈ యొక్క ఆంతర్యాన్ని గనక మీరు పూర్తిగా గ్రహించినట్లయితే జీవితం అనేది ఎంత అందంగా ఉంటుందో, ఎంత ఆనందంగా ఉంటుందో మీకు తెలుస్తుంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా ఓం సాయిరామ్ అని కానీ లేదా ఓం నమః శివాయ అని కానీ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు. ఓం సాయిరామ్.